ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు నెల పన్నెండవ తేదీన గోచార ఫలితాలను కనుక మనకుసారి చూసుకుంటే, ద్వితీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి అంటే ఎనిమిది గంటల వరకు కూడా ఎనిమిది అంటే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఎనిమిది గంటల వరకు కూడా ఎనిమిది ఎనిమిదిన్నర ప్రాంతాల వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అంటే ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా ఆ టైంలో చేయటం, ముఖ్యమైన పనులన్నీ కూడా ఆ టైంలో చేయటం, అంటే ఎనిమిదిన్నర లోపు మీరు చేయగలిగితే, వర్జిత ముహూర్తాలు మినహాయించుకుని మీరు అది చేయగలిగితే చాలా వరకు విజయవంతం అవుతాయి. ఆ తర్వాత చంద్రుడు మీకు ద్వితీయ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ జన్మరాశిలోంచి ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు. ఈ ద్వితీయ స్థానంలోకి వెళ్ళటం వల్ల ఏంటంటే ఆర్థిక పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ధన పరంగా కానీ, మీరు వాక్కు పరంగా కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరంగా అప్రమత్తంగా ఉండడం అంటే అంటే ఇప్పుడు ఎనిమిది గంటల లోపు కనుక మీరు కనుక ఖచ్చితంగా కనుక మీరు కొంచెం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే అవన్నీ కూడా చాలా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే పిల్లలు లేని వారికి ఈ రోజున కొంచెం కన్సీవ్ అవ్వటం కానీ, లేకపోతే పిల్లలకి పిల్లలు పుట్టడం కానీ జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు వివాహం కాలేదనుకోండి, ఆ వివాహం కాని వారికి ఈ రోజున మంచి మ్యాచ్ కూడా కుదరడానికి ఎక్స అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదే ఖర్చులు మాత్రం మీరు అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ లిమిట్స్ని దాటిపోతాయి. మీకు పది రూపాయల ఆదాయం వస్తే వంద రూపాయలు ఖర్చులు అయిపోతాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆ ఖర్చులు మీరు కంట్రోల్లో పెట్టుకోలేకపోతే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు పడాలి, అందులో తప్పదు లేదు. అందువల్ల ఆ ఖర్చులను అదుపు చేసుకునే ప్రయత్నం మనమే చేయాలి. మనం కనుక చేస్తే ఖచ్చితంగా కూడా అవి కంట్రోల్లో ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి సోర్సెస్ అంటే మీకు ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో మీ అవసరాలకు తగ్గట్టుగా, మీ ఖర్చులకు తగ్గట్టుగా, మీ అవసరాలకు తగ్గట్టుగా మీకు ఏ మీరు ఏదైతే ఆదాయం ఆశిస్తున్నారో అంత ఆదాయం మీకు ఈ రోజున రాకపోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఆర్థిక విషయాల్లో చాలా పక్కాగా మీరు ప్లాన్ చేసుకోవాలి. దేనికి మన ఆదాయం ఎంత, మనం ఎంత ఖర్చు పెట్టాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎవరికి ఏ ఏ కార్యక్రమాలు చేయాలి అనేవి ఖచ్చితంగా ఒక పేపర్ మీద రాసుకుని మీరు ఆ విధంగా మీరు ఆ ప్రణాళికాబద్ధంగా మీరు ఉండాలి తప్పించి ఏదో వచ్చిన డబ్బుల్ని వేగంగా కనుక ఖర్చు పెడితే కనుక ఈ రోజున ఆర్థిక పరంగా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు కూడా మాట్లాడే మాట మాట్లాడే మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీ అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించకూడదు. ఎందుకంటే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ, సమస్యలు కానీ వస్తాయి. అవి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎవరికైనా సరే ఈ కొంచెం టెంపర్ పెరిగిపోతుంది, అంటే ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ ఒత్తిడి పెరిగిపోయి మీరు ఆ ఒత్తిడితో మీరు ఇతరులని ఏదైనా ఒక మాట కనుక విసిరేస్తే ఖచ్చితంగా అక్కడ సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. సంబంధాలు, సామాజిక సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఓర్పు సహనాలతో ఉండాలి. మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి, ఓర్పు సహనాలతో ఉండాలి, సంయమనం పాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అంటే ఆ ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అంటే కొంతమంది చిన్న చిన్న సమస్యే కదా అని నెగ్లిజెన్సీతో దాన్ని లైట్గా తీసుకుంటారు. అలా లైట్గా తీసుకోవడానికి లేదు. ఖచ్చితంగా మీరు ఏ చిన్న సమస్య అయినా సరే దానికి తగిన చికిత్స చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక కుటుంబ వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాల్లో కుటుంబ వ్యక్తులతో, కుటుంబ సభ్యులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. వాళ్ళతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఎవరితో కూడా వాగ్వివాదాలకు కానీ, గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ దిక్కకూడదు. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత ఓర్పుతో ఉంటే అంత మంచిది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆర్థిక విషయాల్లో మాత్రం ఖచ్చితంగా ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ మీ యొక్క ఆదాయానికి మించి ఖర్చులు చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే రాశికి చెందిన విద్యార్థులు మాత్రం వాళ్ళు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెడితే మంచి ఫలితాలు ఉంటాయి, లేకపోతే లేదు. అందువల్ల కాన్సన్ట్రేషన్ డైవర్ట్ కాకుండా, ఏకాగ్రత డైవర్ట్ కాకుండా మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితులు కూడా మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే మాత్రం వాళ్ళంతా కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, ధనపరంగా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే స్త్రీలకి ఖచ్చితంగా ఈ రోజున కన్సీవ్ అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. లేకపోతే ఆల్రెడీ ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి డెలివరీలు అవ్వడానికి కూడా there is a chance. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలించడానికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇదంతా మనం కరెక్ట్గా చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రాథమికంగా ఇలాంటివి జరగచ్చు అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా మీరు పఠించండి. హనుమంతుడికి సింధూరాన్ని కానీ తమలపాకాలను పాకులను కానీ సమర్పించి మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల మానసికమైన ప్రశాంతత పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.